హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దామా?
ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేద్దాం చూద్దాం. వచ్చే.
అయితే వచ్చేసేయండి. Welcome back our channel. ఈరోజు మనం టమాటా పచ్చడి ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్గా చూసేవాళ్ళంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. టమాటా పచ్చడి అంటే అందరికీ వచ్చు, అది రానంలో ఎవరు ఉండరు. కానీ ఇది సింపుల్గా అయిపోద్ది పచ్చడి. పచ్చడి మనకి నాలుగుకి ఏమైనా తిని బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఈ పచ్చడి తినాలనిపిస్తుంది. వాంతులు అయినప్పుడు అయితే ఈ పచ్చడి నోటికి సగిచ్చినట్టు ఒక ముద్ద ఎగస్ట్రానే తినాలనిపిస్తుంది. జ్వరం వచ్చిన తర్వాత నోరంతా చేదు అయిపోయి ఉంటుంది. అప్పుడు కానీ పచ్చడి వేసుకొని తింటే భలే ఉంటుందండి. ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ముందుగానే మనం పచ్చడికి ధనియాలు, జీలకర్ర, ఆవాలు అవన్నీ మామూలుగా ఏం చేసుకొని పక్కన పెట్టేసుకొని, టమాటాలు అన్నీ ఒక నాలుగు టమాటాలు కోసేసుకొని, దాంతో ఒక నాలుగు తెల్లబాయలు వేయండి. అవతల చింతపండు అవన్నీ, కొత్తిమీర అవన్నీ వేసేసి మామూలుగా ఒక పది నిమిషాలు బాగా టమాటాలు అయితే గబానే వాడిపోతాయి. వాడిపోయిన తర్వాత మనం మూత పెట్టేస్తే పచ్చడి రెడీ అవుతుందండి. మనం పచ్చడి గురించి కాకుండా మనం ఒక ఒక విషయం గురించి చెప్పుకుందామండి. ఎప్పుడు మన రొటీన్ లైఫ్ స్టైల్లో మన మన యొక్క లైఫ్ స్టైల్లో ఏదో ఒకటి మన యొక్క ఇబ్బందులు అయితే ఉంటాయండి. అట్లాగా ప్రతి ఒక్క జీవితం, నా జీవితంలో కూడా ఇబ్బందులు ఉన్నాయండి. అది నా జీవితంలో, అది మీ జీవితంలో, ఎవరి జీవితంలో అయితే ఇబ్బందులు అనేవి కంపల్సరీ అయితే ఉంటాయండి. అదేందో కానీ ఒకరు బాగుంటే మాత్రం చూడలేరు, లా ఉంటే మాత్రం కుళ్ళుకుంటారు, లేకపోతే ఒక్క ముద్ద కూడా పెట్టరండి. మన జీవితం అలాగే అయిపోయింది. ఇప్పుడు పచ్చడి అన్నీ అయిపోయాయి చూడండి. అయిపోయిన తర్వాత అన్నీ నేను రోటి పచ్చడి అయితే చేస్తున్నాను ఈరోజు. మామూలుగా ఎప్పుడైతే మిక్సీలోనే చేస్తానండి. ఈరోజు ఎందుకో మా రోట్లో వేసుకొని తినాలనిపించింది. ఈ అసలుకి ఈ పచ్చడి ఎందుకు తింటున్నానంటే నా మనసు ఏం బాగాలేదండి. రెండు రోజుల నుంచి అన్నం కూడా తింటం లేదు, ఏందో అలా ఉంది. ఈ రోజైనా పచ్చడి చేసుకొని అన్నం తింటామని అనుకుంటున్నానండి. అందుకని అది నాకు వచ్చిన కష్టం మీతో చెప్పుకుంటా అండి. ఏందో అండి, మన సమాజంలో ఏది చేసినా అది తప్పు అంటారు. మనం ఏది చెప్పినా ప్రతిదీ అపార్థంగానే తీసుకుంటున్నారండి. అలా మీ జీవితంలో కూడా జరిగిందా అండి? జరుగుంటే నాకు కామెంట్ చేయండి. మనం అంటే మన ఛానల్లో ఉండే మంచి విషయాలనే షేర్ చేసుకుంటామండి. నెగిటివ్ విషయాలు అయితే ఏమొద్దు. ప్రతి ఒక్కరి విషయంలో అనేది ఎవరి జీవితంలో అయినా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయండి. ఏం చేస్తాం, రొటీన్ లైఫ్ స్టైల్లో రొటీన్గా జరుగుతూనే ఉంటాయి. మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశానండి. కానీ నాకు ఈరోజు ఇట్లాగ జ్వరం వచ్చినట్టు ఉంది. అందుకని అది ఏం సగీక ఈరోజు పుల్ల పుల్లంగా తయారు కారంగా తినాలనిపించింది. దీనిలో కాంబినేషను ఏమై ఉంటే బాగుంటుందో ఆలోచించండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీనికి పచ్చడిలోకి కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే భలే ఉంటుందండి. అది కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే చేసేస్తున్నాను. ఒక ముద్ద ఎగస్ట్రానే తినచ్చు ఇది పెట్టుకొని. చూడ ఎలా మీరు ఈ పచ్చడి తయారు చేయండి. తయారు చేసి ఎలా వచ్చిందో, ఎలా ఉంటుందో, దీనికి ఇంకేం కాంబినేషన్ అయితే బాగుంటుందో చెప్పండి. మా వీడియో చూస్తుంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇంట్రెస్ట్గా ఉందా? నేను ఇదే ఫస్ట్ వీడియో అండి పెట్టడం. నాకు వీడియోలు పెట్టాలంటే భయం అండి. చూడండి.